ఎన్నికల్లోకి పోయిన రోహిత్ రెడ్డిని గెలిపించడమో అదేవిధంగా అత్యధిక మెజార్టీతోని ఈరోజు గెలిపించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. వీళ్ళని ఓడగొడితేనే, పన్నెండు మందిని ఓడగొడితేనే రేపు ఎవరైనా కాంగ్రెస్లో గెలిచి బయటికి పోవాలంటే భయపడేటట్టుగా ఈ పన్నెండు మందికి చర్మగీతం పాడేది ఉంది. డెఫినెట్గా తాండూరులో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. రాష్ట్రంలో కూడా వీళ్ళ అవినీతి పాలన అంతమొందించడానికి కాంగ్రెస్ వచ్చింది. ఇచ్చిన తెలంగాణ సోనియా గాంధీ గారికి బహుమానంగా డిసెంబర్ తొమ్మిదవ తారీఖున మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రమాణం స్వీకారం చేయబోతోంది. కాబట్టి తాండూరు నుంచి వివిధ పల్లె గ్రామాల నుంచి, మండలాల నుంచి, ఐదు మండలాల నుంచి విచ్చేసినటువంటి అనేక అశేష జన జనాలతో నిండినటువంటి చౌరస్తాలో ఈరోజు ఇంతమందిని చూస్తే కళ్ళు జిగేలుమనేటట్టు, ఎవరి గుండెనో గుబేలుమనేటట్టు రేవంత్ అన్న ఘన స్వాగతం పలుకుతున్న తాండూర్ మహిళలకి, తాండూర్ అభిమానులకి, తాండూరు గడ్డనికి స్వాగతం పలుకుతోందన్న. మరి ఇప్పుడు మరి మన ఉమ్మడి రాష్ట్రం మాజీ మంత్రిగా ఉన్నటువంటి పుష్పలీల గారు మనల్ని ఉద్దేశించి, ఎందుకంటే రేవంత్ అన్న ఇంకో రెండు మూడు నిమిషాల్లో వస్తున్నారు ఇక్కడికి కాబట్టి అంతలోపల మరి పుష్పలీల అక్క గారు వారి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మా తాండూరు ఆడబిడ్డలు, తమ్ముళ్ళకందరికీ, పత్రికా విలేకరులకు అందరికి కూడా, మీ అందరికి కూడా, కాంగ్రెస్ బిడ్డలకు అందరికి కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను సమైక్యలో మంత్రిగా చేశాను. అట్లాగే మంత్రిగా చేసినప్పుడు ఈ తాండూరులో కూడా చాలాసార్లు చాలా ప్రోగ్రాంలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి కార్యక్రమాల్లో చాలా వరకు కూడా నేను పాల్గొనడం జరిగింది. కానీ మన దురదృష్టం ఆ మహానావుడు పోవడం వల్ల మనకు చాలా వరకు నష్టం జరిగింది, అది వాస్తవం. ఇప్పుడు మనకు తాండూరు అంటేనే మీ అందరు ఎంత మంచి వాళ్ళు, ఎంత ప్రేమ గల వాళ్ళు, మొత్తం జిల్లానే ఇక్కడ మొత్తం మీ వాళ్ళు ఏమైనా కూడా కావాలన్నా తాండూరును చూసే వ్యాపారస్తులైనా, ఎక్కడి నుంచో వచ్చిన తమ్ముళ్ళైనా, కుటుంబాలైనా ఎక్కడి నుంచో వస్తున్నారు. ఇవాళ మనం తెలంగాణ ఇచ్చిన మన సోనియమ్మను మోసం చేసిన పెద్ద దొంగ ఎవరు? కేసీఆర్. అవునా కాదా? దొంగ అవునా కాదా? కేసీఆర్ను ఓడగడదామా లేదా? కేసీఆర్ను ఫామ్ హౌస్ పంపిద్దామా లేదా?
జైలుకక్క
అట్లనే తర్వాత వాళ్ళ బిడ్డను జైలుకు పంపిద్దామా లేదా? లిక్కర్ రాణిని మనకు మందు తాపిమని చెప్పి మన ఆడబిడ్డల ఉసురు తీసుకొని ఈ మంట ఇప్పుడు వచ్చేట మాట్లాడుతుందంట.
పన్నెండేళ్ళు.
అసలు ఆమెకు బుద్ధి ఉందా? ఆమెనంటే ఎమ్మెల్సీ అంట. కాబట్టి కేసీఆర్ నిన్న మొన్న మీటింగ్లో చెప్తుండయ్యా మా రేవంత్.